చిట్టమూరులో ప్రభుత్వ ఆసుపత్రి అదనపు భవన నిర్మాణానికి నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రజలు గుర్తించాలన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లు అధ్వానంగా ఉండేవని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాతనే రోడ్లకు మరమ్మతులు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం ప్రజలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంప్రాప్తి చంద్రభూజాంచకారయేతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి ఆత్మవీరవశాంతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సహస్రశీరుషా పురుషః సమృతత్వస్యేశానః యదున్నేనాతిరోహతి బుధారిష్టేతు సంప్రాప్తే.
ఇది కూడా పడాలి.
డాక్టర్ గారు
ఒక్కరంతా రాయి పట్టుకునేట్టు చూడండి సార్.
గ్రామంలో నాయకుడు వచ్చి నేను మీ ఊర్లో ఏం చేస్తానంటే ఒప్పుకోవద్దు. మీరు మీ గ్రామంలో పని మీరు చేయండి, మళ్ళీ రేపు నాకేం చేసే ఎమ్మెల్యే గారు అని అడగకూడదు మీరు. కాబట్టి మీ గ్రామంలో పని చేయమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆర్ఎన్బి డిఈ గారు కూడా చెప్పారు, మీరు చూసుంటారు. ఆ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యత్యాసం. గతంలో గందరగోళం ఉండే రోడ్లు, ఆర్ఎన్బి రోడ్లు, ఈరోజు అన్నీ కూడా ప్యాచ్లు వేసాం. అసలు ఈ మెట్టు ఆ సంబంధించిన రోడ్డు అయితే చాలా అధ్వానంగా ఉంది, పోయే పరిస్థితి కూడా లేదు. అంటే వాళ్ళు అప్పుడు ఇసుక మొత్తం అట్లా దొంగతనంగా అట్లా చెన్నై తరలించి వ్యవహారం చేశారు. ఈరోజు వాళ్ళకి ఏం కనిపించలే, ఏం కనిపించకుండా ఇప్పుడు మా రాజగోపాల్ చెప్పినట్టు ఏం చేశారు ఏం చేశారు అడుగుతున్నారు. మనం గెలిచి 7-8 నెలలే, 7-8 నెలల్లో బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో 2-3 రోడ్లు వేస్తున్నాం. అట్లాగే ఆర్ఎన్బి సంబంధించిన రోడ్డు ఎక్కడైతే చిన్న చిన్న గుంటలున్నాయి కానీ అన్నీ మనం సరి చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ హాస్పిటల్ ఓపెనింగ్ దాదాపు 50 లక్షలు పెట్టి హాస్పిటల్ ఓపెనింగ్ చేస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే 7 నెలలకే వాళ్ళకి అంతలేక వచ్చేసింది, వచ్చేటట్టు వ్యవహారం చేస్తున్నారు. ఏమంటే చెప్పి మనం పోతే అంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డు మీద పోతే అంట జనాలు మనల్ని తరంతారంట. తిరుగుతా ఉన్నాం ఇప్పుడు, మమ్మల్ని ఎవరు తరవటం లేదు, దండం పెడుతున్నారు. అయ్యా నీ వల్ల ఆర్ఎం రోడ్డు ప్రమాణం జరిగిందా, నీ వల్ల మా ఇంటి ముందు రోడ్డు బ్రహ్మాండం చేశారా అని దండం పెడుతున్నారు. మీరు జీవితంలో 5 సంవత్సరాల్లో ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి, ఒక మైనారిటీకి, ఒక రెడ్డికి, ఒక కమ్మకి ఒక్క ఫంక్షన్ కూడా ఇచ్చినట్టు దాఖలాలు చేయలేరు మీరు. అట్లా ఒక్క లోను కూడా ఇవ్వాల మీరు. ఛాలెంజ్ చేస్తాం 5 సంవత్సరాల్లో మీరు ఈ కాని రాష్ట్రం మొత్తం మీద ఒక్క లోన్ ఎవరికి ఇచ్చారని చెప్పండి. మేము వచ్చాం 7 నెలలకే ఇప్పుడు లోన్లు ఇస్తున్నాం, మైనారిటీ లోన్లు ఇస్తున్నాం, అలాగే ఎస్సీలకు ఇస్తున్నాం, ఎస్టీలకు ఇస్తున్నాం, ఓసీల్లో కూడా రెడ్డి, కమ్మ అందరికి ఇస్తా ఉన్నాం. ఎవరిని ఏ ప్రతి క్యాస్ట్కి ఇస్తున్నాం. అది chandrababu naidu గారి గొప్పతనం, pwankalyan గారి గొప్పతనం, ఎన్డీఏ గొప్పతనం అని చెప్పి ధైర్యంగా మేము చెప్తాం ఈరోజు.
ఎందువలంటే మేము పని చేస్తాం. పోయినసారి కూడా నేను పనిచేశా. chandrababu naidu గారి పుణ్యాన దాదాపు వేల కోట్లతో అభివృద్ధి చేశా ఈ యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీని.
హలో అన్న.
మళ్ళీ మొత్తం మనం వేసిన రోడ్లన్నీ చిందరబందర చేశారు, ఎక్కడ ధ్వంసం చేశారు రోడ్లన్నీ కూడా.
లేదన్న, నిన్ను అడగదామని చేశాను అన్న.
ఈరోజు మళ్ళీ చిన్నగా మనం చేస్తూ ఉన్నాం. మొత్తం ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పులు పాలు చేసి మనందరి మీద లక్షల రూపాయల అప్పులు పెట్టింది ఆ రోజు గవర్నమెంట్.
ఓకే.
ఈరోజు chandrababu naidu వచ్చిన తర్వాత అన్నీ కూడా చిన్నగా ఒక్కోటి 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 పోతూ ఇప్పుడు మళ్ళీ నిధులు తెచ్చి మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు మన chandrababu naidu గారు, pwankalyan గారు పనిచేస్తున్నారని చెప్పి ధైర్యంగా చెప్తాం. ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నా, మనం పనిచేసాం, ఓటు అడిగే దమ్ము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంది, వేరే ఒకటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే జలజీవన్ మిషన్లో ఖచ్చితంగా ఏ ఏ ఊర్లకి వాటర్ రావట్లేదు అన్నీ గుర్తించమని చెప్పి నాయకులు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది అవుతుంది, అది వస్తే బ్రహ్మాండంగా నీటి విషయంలో సులభతరం అయిపోతుంది. కాబట్టి నాయకులు మనం నమ్మి పేద ప్రజలు ఓట్లేశారు. వాళ్ళ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని మీ ద్వారా అధికారుల దృష్టికి తీసుకొస్తే అది పరిష్కరిస్తే రేపు మళ్ళీ మీ మాట వింటారు. మీరు పరిష్కరించకుండా గెలిచిపోయినాము ఇంకా మాకు ప్రజలతో సంబంధం లేదంటే మీ వల్ల నన్ను మళ్ళీ ఓడిస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోరావద్దు ఎవరు మీరు. కాబట్టి నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ ఒకటేగా ఉండండి, ఒకటేగా పనిచేయండి. అట్లాగే అధికారులతో సమన్వయంగా ఉండాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. అధికారులు కూడా తెలియజేస్తాం. ఒకవేళ కోప్పడి ఏమైనా మాట్లాడుంటే నన్ను దయచేసి క్షమించమని చెప్పి అందరినీ అడుగుతున్నా. ఎందుకంటే బాధ ఎవరన్నా చెప్పినప్పుడు అడిగినప్పుడు బాధ. ఇదేంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయినా కానీ ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పి జులుం చేస్తున్నారు. అది అన్యాయం. గెలిచింది మనం, మన గవర్నమెంట్ ఇది. వాళ్ళు గవర్నమెంట్ లాగా ఫీల్ అవుతా అక్కడ ఏమైనా జరిగితే వాళ్ళు చేసే